ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెంలో శనివారం గ్రామస్తులు ఏర్పాటు చేసిన వంగవీటి రంగా విగ్రహాన్ని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, కరాటం ఉమా ప్రారంభించారు. వంగవీటి మోహన్ రంగా ఏ ఒక్క కులానికి నాయకుడు కాదని సమాజంలో అన్ని కులాలకు రంగా నాయకుడిగా పేర్కొన్నారు. రంగా సేవలను అందరూ స్మరించుకోవాలని ఎమ్మెల్యే కోరారు.
రంగా గారు తక్కువ సమయం అయినా సరే ఈరోజు ఒక శక్తిగా, యుక్తిగా అందరికీ ఒక ఆదర్శవంతంగా ఉన్నారంటే కేవలం ఆయన ధైర్యం, ఆయన సా ఆయన సాహసం ఈరోజు మనందరం కూడా స్ఫూర్తికి నింపింది. ప్రతి ఒక్కరూ కూడా బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా, అలాగే పేదవాడికి అండగా ఉండేటువంటి ఒక మంచి హృదయంతో ఈరోజు ఆయన ఆయన్ని మనం అందరం కూడా స్ఫూర్తికి తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే తక్కువ సమయంలో అందరికీ ఒక నాయకుడిగా ఎదగటం అనేది చాలా అది అదృష్టకరమైన విషయం. దీన్ని మనం అందరం అందరం కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని మేము హృదయపూర్వకంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు కాయంపాలెం గ్రామంలో వంగ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ నాకు ఇందాకే చెప్పారు, ఈ విగ్రహాన్ని ఆపడానికి, ఈరోజు ఓపెనింగ్ ఆపడానికి చాలామంది దుష్ట శక్తులుగా ఏర్పడి ఈరోజు అనేక విధాలుగా చెడగొడదామని చూశారంట. వారికి ఒకటే తెలియజేస్తున్నాం, రంగా గారు ఒక కులానికి ఒక మతానికో నాయకుడు కాదు, గుర్తుపెట్టుకోండి. అందరికీ బడుగు బలహీన వర్గాలకి అలాగే అందరికీ కూడా ఆయన ఒక నాయకుడు. ఇలాంటి దాన్ని మీరు రాజకీయం చేసి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఆపడానికి చూస్తున్నారు. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి కనుక ఇది రిపీట్ అయితే చాలా సీరియస్గా మేము రాజకీయం చేయాల్సి వస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలాంటి ఎదవ అలవాట్లు మానుకొని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా నడుచుకోవాలని నేను నిన్న ఆపడానికి వచ్చినటువంటి వైసీపీ, అది కూడా చెప్తున్నా, వైసీపీ డాష్ లీడర్స్ మరొకసారి చెప్తున్నా, ఇది నేను కంట్రోల్ చేసుకుంటున్నా. ఇంకొకసారి కనుక ఇలాంటి కార్యక్రమాన్ని ఆపడానికి చూస్తే తోలు తీసి జైల్లో కూర్చోబెడతాను మరొకసారి తెలియజేస్తున్నా. ఇది కేవలం ఇది కేవలం ఒక కులానికి కానీ మతానికి కానీ సంబంధించినటువంటి వ్యక్తి కాదు ఆయన. మరొకసారి తెలియజేస్తున్నాం, బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి ఆయన, అందరికీ నాయకుడు. అంతేగాని ఒకరికి ఒక కులానికి కానీ ఒక మతానికి కానీ నాయకుడు కాదు. మరొకసారి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నా, కాయంపాలెం గ్రామంలో ఉన్నటువంటి వైసీపీ లీడర్స్ కి హెచ్చరిస్తున్నాం, తోలు తీసి జైల్లో కూర్చోబెట్టడానికి కూడా వెనకాడడాన్ని మరొకసారి తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మళ్ళెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.